Subscribe to our Telugu T V online channel and also press the bell icon so you never miss any new updates, cause whenever we upload new video, you'll get the notification on your mobile.
అర్థం కావట్లా. సో చుక్క కూడా అంటుకోవడానికి వీల్లేదు. నిజానికి హైదరాబాద్లో ఒక కమ్యూనిటీ ఆడాళ్ళు ఒక ఐదు వందల మంది నాకు సన్మానం చేద్దాం అనుకున్నారు. ఎందుకంటే వాళ్ళు షుగర్లు పోయినందుకు లావు తగ్గినందుకు కాదు. మామూలుగా హైదరాబాద్లో పార్టీ కల్చర్ ఉంటుంది, మనకు మళ్ళీ కాకుండా. ఈ పార్టీ అంటే ఏంటి? మందులేంత పార్టీ ఉంటుంది, సూర్యుడు ఎంత పగలట్ట ఉండదు, మందులేంత పార్టీ కూడా ఉండదు. వాళ్ళ భాషలో పార్టీ మందు ఉంటుంది. రోజు మందు పేరు చెప్పుకుంటూ కూర్చొని సోదేసుకుని పదకొండు పన్నెండుకి ఇలా చేరతారు అందరూ పోయినాక. ఇప్పుడు ఈ విధానంలో డైట్ తగ్గించుకుని సర్లే పొట్ట తగ్గించుకున్నాక మొత్తం తాగి పడిపోతాం రోజు కొన్నాళ్ళు మాందారం అనుకుని మొదలెట్టారు వీళ్ళు. మరి మందు లేదు కదా ఇంకేం పార్టీ చేసుకుంటారా బాబు అని టైంకి ఏడింటికి ఎనిమిదింటికి ఎలా చేస్తున్నారంటే ఫస్ట్ టైం పెళ్ళం పిల్ల ఎలా ఉన్నారో చూసుకుంటున్నారు ఏడింటికి వచ్చని. వాళ్ళ సంతోషంతో నాకేదో సన్మానం చేద్దామన్నారు. ముందు ఇళ్ళకి వచ్చింది టైంకి. ఏమనుకుంటారంటే చాలామంది రామకృష్ణ గారు మందు మానే టైంకి మేము తాగుదాం అనుకుంటున్నాం, మూడు నెలల తర్వాత చూసుకుని కుమ్మేస్తామని. కానీ చాలా మందికి ఏమవుతుందంటే మూడు నెలలు మానేస్తే దాని మీద మోజైపోతుంది, అసలు దాన్ని అంటుకోవట్లే. అదే తమాషా, మూడు నెలలు అయినాక తాగబోద్ది కదా వాళ్ళకి. సో ఎనీవే ఈ మూడు నెలలు చుక్క కూడా తాగద్దు. నేను మందు బ్యాడ్ అని మిమ్మల్ని వద్దంటలేదు. మందులో ఉంది కార్బోహైడ్రేట్, అది ప్రోగ్రాంకి అడ్డం అడ్డం కాబట్టి అడ్డంగా చెడ్డదని చెప్పలేదు, గుర్తుపెట్టుకోండి, దాంట్లో లాజిక్ అది. సో నెక్స్ట్ ఇది కూరగాయలు. నెక్స్ట్ మూడు రకాల నట్స్ ఉన్నాయండి. మూడు రకాల నట్స్. ఒకటి అది మాత్రమే తినాలి, ఆ మూడే తినాలి, ఇంకేం తినకూడదు. మొదటిది బాదం పప్పు. బాదం పప్పు సున్నా నుంచి పది వరకు, సున్నా నుంచి పది వరకు రోజుకి మనిషికి రాత్రిపూట నానబెట్టి పొద్దున్నే తోలు తీసుకు, మరుసటి రోజు తోలు తీసుకు తినండి బాదం. పిస్తా సున్నా నుంచి పది వరకు సాల్టెడ్ పిస్తా కానీ మామూలు పిస్తా కానీ మీరు డైరెక్ట్ తీసుకోండి, నానబెట్టవసరం లేదు. ఇది పిస్తా. మూడవది వాల్నట్. వాల్నట్ మీలో స్పాండిలైటిస్, ఆర్థరైటిస్, వెన్ను నొప్పులు, సయాటికా, ఈ ఇలాంటి కీళ్ళ నొప్పులు, ఈ మెడ నొప్పులు ఉన్న వాళ్ళంతా ఒకసారి చేయొత్తండి. నొప్పులు ఉన్న వాళ్ళంతా ఈ చెయ్యి దించండి. ఈ చెయ్యి ఎత్తిన వాళ్ళందరికీ నేను చెప్పే వాల్నట్ ఇది మీకు వరం, మీకు అద్భుతమైంది. ఈ ప్రోగ్రాంలో ఈ ప్రోగ్రాం చేస్తా, ఇది కనుక మీరు ఖచ్చితంగా తీసుకుని తీరాలి. మీరు రోజుకి పదిహేను వరకు తీసుకోండి, రాత్రిపూట నానబెట్టి మరుసటి రోజు తీసుకోండి, రోజుకి పదిహేను వరకు. ఇందులో omega fat oil, fish oil పుష్కలంగా ఉంటాయి. మన దేశ పంట కాదు, విదేశీ పంట, మెదర్ షేప్లో ఉంటుంది. ఇక్కడ దొరుకుతుంది ఇంకా బాగానే, మంచి చూసి తీసుకోండి. వాల్నట్ అద్భుతమైన ఆహారం. ఈ చేయెత్తినాలు మాత్రం ఖచ్చితంగా పదిహేను వరకు తీసుకోండి. మిగిలిన వాళ్ళంతా సున్నా నుంచి పదిహేను వరకు మీ ఇష్టం. నట్స్లో ఈ మూడే. తర్వాత మూడు రకాల గింజలు ఉన్నాయి. మూడు రకాల గింజలు ఒక్కొక్కటి ఐదారు స్పూన్లు చొప్పున తీసుకోవాలి. ఆ గింజలు ఏంటంటే మూడు రకాలు. ఒకటి గుమ్మడి గింజలు, గుమ్మడి గింజలు ఆకుపచ్చ రంగులో ఉంటాయి గుమ్మడి గింజలు. రెండు పొద్దుతిరుగుడు గింజలు, సన్ఫ్లవర్ సీడ్స్, పొద్దుతిరుగుడు గింజలు. మూడవది పుచ్చపప్పు, పుచ్చపప్పు వాటర్ మెలన్ సీడ్స్. ఈ మూడింటిని గుమ్మడి గింజలు, పొద్దుతిరుగుడు గింజలు, పుచ్చ గింజలు, ఈ మూడింటిని ఒక్కొక్కటి ఐదారు స్పూన్లు చొప్పున, ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఐదారు స్పూన్లు చొప్పున నేరుగా కానీ, లేదా ఏదన్నా బటర్తో కలిపి కానీ, లేదా కూరలో వేసుకుని కానీ మీ ఇష్టం, లేదా కొంచెం లైట్గా ఉప్పు కారం వేసి నేతిలో వేయించుకుని కానీ మీ ఇష్టం, ఎలా అయినా సరే అలా తినండి, చాలా మంచిది. ఎందుకు తినాలి గింజలు? ఆయన అంటారు, రామకృష్ణ గారు నేను బరువు తగ్గితే చాలు, ఇరవై కిలోలు తగ్గాలి, ఆ నేను ఇంట్లో కూర్చొని టీవీ చూస్తాను, పెద్ద పనేం లేదండి అంటారు. ఆయన గింజలు తినపోయిన పర్లా, నట్స్ తినపోయిన పర్లా. కానీ ఈయన అంటారు, రామకృష్ణ గారు నేను ఇరవై కిలోలు బరువు తగ్గాలి, రోజు పది కిలోమీటర్లు నడవాలి అంటారు. మీరు తినండి, ఇరవై కిలోమీటర్లు పరిగెత్తారు, అంత శక్తి వస్తుంది. బలం. మొట్టమొదటిసారి ప్రోగ్రాం తర్వాత బలం అంటే ఎలా ఉంటుందని మీకు అందరికి అర్థమవుతుంది. బలం బలం అంటే ఏంటో మీకు అర్థమవుతుంది. ఒక ఆయన యోగా గురువు ఇరవై ఎనిమిది రోజులు లిక్విడ్ ఫాస్టింగ్ చేశారు, ఇరవై రెండు కిలోలు తగ్గారు. ఆయన జీవితంలో మూడు వందల మించి సూర్య నమస్కారాలు ఎప్పుడు చేయలే, ఎట్ అ టైం సెట్. ఇరవై ఎనిమిది రోజులు లిక్విడ్ ఫాస్టింగ్ తర్వాత ఒక చోట యోగా కాంపిటీషన్ జరుగుతుంది వెళ్ళారు ఆయన. సరదాగా చేద్దామని చెప్పని ఆయన స్టేజ్ మీద ఒక యాభై చేద్దాం అంటే ఏదో తగ్గానులే నేను నీరసంగా ఉంటుంది అనుకున్నాడు ఆయన. యాభైతో మొదలు పెడితే ఏకంగా వెయ్యి నూట పదహారులు వేశారు. వెయ్యి నూట పదహారు బలం, అంత బలం వస్తుంది. ఎంత నేను చెప్పాక ఇందాక ఎనభై రెండు ఏళ్ళ ఆవిడ మందులు బారేసి చేస్తే మన మన నా ఫంక్షన్ కూడా కర్ర లేకుండా వచ్చిందని అంతే మీకు మొట్టమొదటిసారి అర్థమవుతుంది. గింజలు అందుకు తీసుకోవాలి. మరొక రెండు గింజలు ఉన్నాయి, వీటిని ప్రత్యేకమైన ప్రక్రియలో తీసుకోవాలి. ఆ రెండు గింజలు ఏంటంటే తెల్ల నువ్వులు, తెల్ల నువ్వులు, అవిసె గింజలు, ఫ్లాక్స్ సీడ్స్. తెల్ల నువ్వులు, అవిసె గింజలు, ఈ రెండింటిని సమపాళల్లో తీసుకుని, అంటే పావు కిలో పావు కిలో, అరకిలో అరకిలో లేదా తీసుకుని సమంగా కలిపి ఈ రెండింటిని ఒక మూకుట్లో కొంచెం నెయ్యి పోసి కొద్దిగా వేయించండి, లైట్గా వేసి మిక్సీలో కచ్చా పచ్చ ఆడించి దాన్ని ఆ మిశ్రమాన్ని ఒక గాజు సీసాలో పోసి రోజుకి ఐదారు స్పూన్లు, రోజుకి ఐదారు స్పూన్లు నేరుగా కానీ ఫ్యాట్లో కలిపి కానీ లేదా కూరలో వేసుకుని కానీ తీసుకోండి. ఇది ఇంతటితో తిండి కార్యక్రమం సమాప్తం. నేను చెప్పినట్లు తిండి కార్యక్రమం. ఇక డోంట్స్, చాలా జాగ్రత్తగా ఉండండి, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. డోంట్స్లో ఏంటంటే మొట్టమొదటిది ముఖ్యమైనది మనందరి జీవితాలను సర్వనాశనం చేస్తూ వచ్చిన రైస్. మీరంటారు రైస్ తింటే ఏంటంటే సమస్య, మన తాతలు తిన్నారు కదా, ఇప్పుడు మీరు వద్దంటారు ఏంటని. రైస్ ఎంత హాని చేస్తుందంటే రైస్లో ఒకప్పుడు తిన్న రైస్ వేరు. ఆ రోజుల్లో ముసోరీలు అక్కుళ్ళని విత్తనాలు ఉండేవి. మీరు ఆరు నుంచి ఐదారు నెలల పాటు ఉండేది పంట, ఎనిమిది నుంచి పది బస్తాల లోపే పండేది. ఎరువులు వాడేవాళ్ళు కాదు, పురుగు మందులు వాడేవాళ్ళు కాదు, న్యాచురల్ ఎరువులతో వాటితో పండేది. వాళ్ళ పట్టిన ఒడ్డుల్ని దంచి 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 తినేవాళ్ళు దంపుడు బియ్యంలాగా. అందులో చాలా బలంగా ఉండేది. వాళ్ళు తిన్నది వేరు. మనం ఇప్పుడు నిస్సారమైన భూముల్లో పురుగు మందులు ఎరువులు వేస్తా ఎకరానికి అరవై బస్తాలు పండే పంటని పురుగు మందులతో పెంచుతా దాన్ని ఏం చేస్తున్నాడు వచ్చి పొట్టు తీసేసి తెల్లచేస్తున్నాం. గుర్తుపెట్టుకోండి, మన రైస్తో వచ్చే దరిద్రం ఏంటంటే పై పొట్టు రైస్లో వంద యూనిట్లు బలం ఉంటే పై పొట్టు తీయగానే ఎనభై ఐదు యూనిట్లు ఎగిరిపోతుందండి బలం. పై పొట్టు తీయగానే ఎనభై ఐదు యూనిట్లు బలం ఎగిరిపోతుంది. దానికి నిదర్శనం చెప్పాలంటే మీరు ఏదైతే తీసి పారేశారో తౌడని, ఆ తౌడు నుంచి ఆయిల్ తీసి మనకు అమ్ముతున్నారు. గుర్తుపెట్టుకోండి. ఇంత తీసేస్తాం, ఒక పొర ఫైవ్ పర్సెంట్ ఉండే పొర తీసేస్తే ఆ పొర నుంచి ఆయిల్ ఫ్యాక్టరీలు పెట్టి ఆయిల్ తీస్తున్నారు. మీరు మిగిలిపోయిన తొంభై ఐదు బియ్యం ఉంటుంది చూసారా, అందులోంచి తీయమన్న చుక్కాయలు వస్తుందని చూద్దాం. అందులోంచి బియ్యంలోంచి తీయమన్న చుక్కాయలు వస్తుందేమో అంటే పై పొట్టులో ఉంటుంది మొత్తం సారం అంతా. మనం తీసి పారేసిన బలం ఉంటే ఇంకా తెల్లగుండాలు ఇంకో పొట్టు తీస్తే మిగిలింది ఏంటండి, ఒక ఏడు నుంచి ఎనిమిది పర్సెంట్ బలం మిగులుతుంది. లీటర్లు నింపడానికి తప్పితే ఎందుకు పనిరాదండి అది. కేవలం ఆ చెత్తను మనం తింటే అది షుగర్ని, ఇవాళ షుగర్ వ్యాధి అంత ప్రబలటానికి సమాజం అంత నాశనం అవడానికి కారణం కూడా అదే. ఇంకొక విషయం చెప్తాను, గ్లూకోన్ డి ఉంది మీకు. గ్లూకోన్ డి అంటే ఏంటంటే మనకి ఏదైనా నీరసం వచ్చి పడిపోతే ఇన్స్టెంట్గా ఎనర్జీ రావడానికి ఒక గ్లాసు గ్లూకోజ్ కల్పిస్తారు కదా. అంటే ఏంటి, గ్లూకోజ్ అనే శక్తి దాంట్లో దాని గ్లైసెమిక్ ఇండెక్స్ వందకు వంద ఉంటుంది. గ్లూకోజ్ వందకు వంద అంటే ఇలా తాగ్గానే రక్తంలోకి వెళ్ళిపోతుంది. అదే మనం తెల్లన్నం తాలూకు గ్లైసెమిక్ ఇండెక్స్ ఎంత తెలుసండి, మన రక్తంలో కలిసే స్పీడు వందకు తొంభై మూడు, అంటే ఆల్మోస్ట్ షుగర్. ఏం తింటున్నాం మనం? షుగర్, షుగర్ తింటున్నాం. మనం అనుకుంటాం చపాతీ తింటున్నాం, అది కూడా షుగరే, అది కూడా షుగరే. అందుకే మనం ఒక ఊబిలో ఉన్నాం. సో ఈ ప్రోగ్రాంలో రైస్, ఏ రైస్ అయినా సరే మీరు వెదురు బియ్యం కానీ, కొర్ర బియ్యం కానీ, లేదా మామూలు రైస్ కానీ, బాస్మతి కానీ, కిన్నోవా కానీ, ఏది కూడా ఒక్క గింజ కూడా అంటుకోవడానికి వీల్లేదు. అది కానీ దాని బై ప్రొడక్ట్స్ కానీ నో నో రైస్ ఈ పీరియడ్లో. కావాలంటే తర్వాత కంట్రోల్గా తినచ్చు వేరే. రెండు, ధాన్యాలు, జొన్నలు, రాగులు, సజ్జలు, కందులు, మినువులు, ఉలవలు, పెసలు, గోధుమలు, మొక్కజొన్నలు, ఓట్స్, ఏదైనా సరే ఒక్క గింజ కూడా ఈ ప్రోగ్రాం తినడానికి వీల్లేదు. నో.
ఒక్క గింజ కూడా. మీరు తాలింపు కోసం మినపప్పు వేస్తారు ఆడవాళ్ళు తాలింపుల్లో. నో, తాలింపు కోసం ఏం వేయాలంటే కేవలం ఆవాలు, జీలకర్ర ఈ రెండు మాత్రం వేయాలి. ఇక పచ్చిమిరకాయ, ఎండుమిరపకాయ, అల్లం, వెల్లుల్లిపాయ ఇలాంటివన్నీ మీకు ఎలాగో ఉన్నాయి. కత్తిమీర, కరివేపాకు, పుదీనా లాంటివన్నీ మీరు వేసుకోవచ్చు. గింజలు మాత్రం ఆవాలు, జీలకర్ర తప్పితే ఇంకేది వాడటానికి వీల్లేదు. నో అంటే దాని బై ప్రొడక్ట్స్ కూడా లేచిపోతాయండి. అంటే చెక్కిడాలు, చెకోడీలు, ఇడ్లీలు, దోశలు, గారెలు లాంటివి కూడా తాత్కాలికంగా ఈ ప్రోగ్రామ్ అయ్యే వరకు తినడానికి వీల్లేదు. ఆ తర్వాత కావాలంటే తినచ్చు. మూడోది స్వీట్స్. దేవుడి ప్రసాదంతో సహా దేవుడి ప్రసాదంతో సహా ఏది షుగర్ వాళ్ళు తినచ్చు అని చెప్పి షుగర్ టైప్ వస్తే దాంతో సహా ఇంత కూడా టచ్ చేయటం కాదు కదా, కనీసం ఆలోచించడం కూడా దానికి వీల్లేదు. దేవుడి ప్రసాదం అయినా సరే నో. ఆహనా పెళ్ళింట్లో కోటా శ్రీనివాసరావు కోడి తిన్నట్టు తింటమే ప్రసాదం అంటే, అంతకు తప్ప మీరు వెళ్ళి తిన్నారా ప్రోగ్రాం ఆగిపోతుంది. ఒక అతను రోజుకి అరకిలో నుంచి ముప్పై కిలో తగ్గుతూ వచ్చాడు, ఇరవై ఐదు కిలోలు తగ్గాడు చాలా తక్కువ పీరియడ్లో. తర్వాత గుళ్ళో నాతో ప్రోగ్రాంకి వచ్చాడు. ఆ వెనకమాల గుళ్ళో ప్రసాదం ఇస్తున్నారు. ఇంత తీసుకుని నోట్లో పెట్టి ఊసేసాడు, ఆగిపోయింది అంతే. నెక్స్ట్ పదిహేను రోజులకి రెండు వందల గ్రాములు కూడా తగ్గల. రోజుకి ఏడు వందల యాభై గ్రాములు తగ్గుతూ వచ్చిన అతను ఒక ప్రసాదం నోట్లో పెట్టుకుని ఊసేశాడు. ఆ పాపానికి అతనికి రెండు వందల గ్రాములు తగ్గాడు నెక్స్ట్ పదిహేను రోజులకి. అంటే ఎందుకంటే చిన్నదైనా అంత అవుతుంది. మీరు అనుకోవచ్చు అదేంటండి చిన్నది చేస్తే అంత అవుతుందని. ఇది ఒక కాన్సెప్ట్. మనం బాడీ ఫ్యాట్ తీయటానికి ఒప్పుకోదు మామూలుగా. ఆ ప్రోగ్రామ్ను ఒక ఫ్యాట్ ఇచ్చి మాయ చేసి చేస్తున్నాం. మీరు కెలికితే డేంజర్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. ఒక పామును చంపాలి. ఒక పాము తాచుపాము మన ఇంట్లోకి వచ్చింది. ఆ తాచుపామును చంపాలంటే అది పడుకున్నది బెడ్రూమ్లో, చంపాల్సిందే దాన్ని. పడగ మీద నిద్రపోతున్నప్పుడు అది పడుకుని ఉండగా ఒకే ఒక్క దెబ్బ బలంగా కొట్టి చంపాలి. అది దాన్ని చంపే పద్ధతి. అలా కాకుండా కొబ్బరి పుల్లటి తోకని గెలికామనుకోండి, అది లేచి కూర్చుంది అనుకోండి, దాన్ని చంపాలంటే మన తల ప్రాణం తోక వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ప్రోగ్రామ్ని కెలకమాకండి. ఈ ప్రోగ్రాంలో నేను ఇప్పుడు వద్దని చెప్పి వద్దని చెప్తున్నా.